నేను ప్లెయిన్గా పులావ్ చేసుకున్నానండి. అందులోకి ఈ పన్నీర్ కూర చాలా బాగుంటుంది అనమాట. సూపర్ ఉంటుందండి. ఇలా ప్లెయిన్గా బిర్యానీ చేసుకుని ఈ కూర వేసుకుని తింటే ఉంటుందండి, అసలు అమోహం అనమాట. చూసారండి కర్రీ. హాయ్ అండి, welcome to home food cooking channel కమ్మని ఇంటి వంట. ఇవాళ మన రెసిపీ పన్నీర్ మసాలా కర్రీ చేస్తున్నానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పావు కిలో పన్నీర్ అండి. ఇదిగోండి, కవర్ మీద పెట్టే కట్ చేశాను చిన్న చిన్న పీసెస్ గా. పావు కిలో పన్నీర్ అండి. ఈ సైజు కట్ చేశానండి నేను పీసెస్ కింద. ఇవి పావు కిలో అండి. ఇదిగోండి, పావు కిలో ఉల్లిపాయలు కట్ చేశానండి. ఓ రెండు కరివేపాకు రెబ్బలు, ఐదారు పచ్చిమిర్చి అండి, ఒక యాభై గ్రాముల జీడిపప్పు గంట ముందే నానబెట్టి ఉంచుకున్నానండి. పావు కిలో టమాటాలండి. ఇవి ఇవి పేస్ట్ చేసేసుకుందాం. దీంట్లోకి స్పూన్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఈ స్పూన్ తో తీసుకుంటున్నాను. ఈ ఈ స్పూను నేను చేసి పెట్టుకున్న గరం మసాలా అండి, ఇంట్లో మసాలా. ఆ చిన్న ధనియాల పౌడర్ అండి, టీ స్పూన్ ధనియాల పౌడరు, చిన్నది కొంచెం అండి కసూరి మేతి. అంటే ఇది స్పూన్ కట్ట వేయకూడదు, మనం తగినంత వేసుకోవడమే. ఇప్పుడు మనం బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ముందుగా పన్నీర్ వేపుకోవాలి కదా, ఈ కప్పుతో వేస్తున్నానండి. ఆయిల్ ఎంత కావాలో అంత వేసుకుందాం, దీనికి లెక్క అనేది ఉండదు. పన్నీర్ని మనం కట్ చేసుకున్నాం కదండి, ఆయిల్ వేడైనంటే దోరగా కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. వేపుకుంటేనే పన్నీర్ చాలా బాగుంటది. ఇలా చిన్నగా కట్ చేశాను కదండి, చక్కగా ఇందులోకి మనం మసాలా ఫ్లేవరు, టమాటా ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది అనమాట. ఇలా చిన్న ముక్కలుగా ఉంటే కూడా మా ఇంట్లో ఇష్టపడతారండి, అందుకే నేను పెద్ద సైజ్ కట్ చేయలేదు. వే వేడైందండి ఆయిల్. ఇవి మనం వేపుకుందాం. ఇవి వేపడం వల్ల కర్రీ టేస్ట్ అనేది వస్తుందండి. వేపకుండా వేస్తే బాగోదు, అందుకని కొంచెం మనం ఇలా దోరగా వేపుకోవాలన్నమాట. ఇలా ఒక రెండు నిమిషాల పాటు వేపుకుందామండి. వేపుకున్న తర్వాత మనం నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇవాళ అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేశారు కదండి. ప్రతి ఏరియా కూడా చిన్నూరు పెద్దూరు అని ఏమి లేదు, అసలు ఎంత బాగా చేశారంటే అండి రామాలయాల్లో ఊరేగింపు కానీ అక్కడ పూజలు కానీ చాలా చాలా బాగా చేశారండి. మేము అన్ని చూసాము, చాలా నచ్చింది నాకు. మీరు ఎంతమంది చూసుంటారండి, నాకు కామెంట్ చేయండి. ఇలా వేగాయి కదండి, వీటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇదే ఆయిల్లో మనం కరివేపాకు రెబ్బలు రెండు పెట్టుకున్నాం కదండి. వేసిన తర్వాత నేను ఆనియన్స్ కట్ చేసుకున్నానండి, ఇవి వేపుకుందాం.
ఇవి ఇలా దోరగా గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చే వరకు కూడా మనం వేపుకోవాలి. ఈ లోపుగా వేగుతుండగానే టమాటా పేస్ట్ చేసేస్తానండి. టమాటా పేస్ట్ చేసుకోవాలి కదా. ఈ మిక్సీలో ముక్క లేకుండా మెత్తగా గ్రైండ్ చేస్తానండి. నానబెట్టానండి, ఎందుకంటే ఇలా చక్కగా నానితే జీ పచ్చి జీడిపప్పు ఫ్లేవర్ వస్తుందండి కర్రీ, అందుకనేసి నానబెట్టుకున్నాను. ఇలా పొడిగా ఉన్నది కూడా వేపుకుని ఇలా ఉల్లిపాయలు వేపినప్పుడే వేసుకుని పొడిపప్పును కూడా వేసేసుకోవచ్చండి. కానీ నేను ఇలా చేస్తున్నా. ఉల్లిపాయతో పాటు ఒక ఐదు నిమిషాల పాటు వేగితే బాగుంటుందండి, అందుకనేసి ఉల్లిపాయలతో పాటు యాడ్ చేశాను. ఇలా వేపుకోవాలండి కలుపుకుంటూ, పైన కింద ఇలా కలుపుకుంటుంటే అడుగుకి పైకి అడుగు పట్టకుండా వేగుద్ది ఉల్లిపాయ. చూసారండి, ఈ రంగు వచ్చింది కదా. ఇంకో రెండు నిమిషాలు వేపుకుందామండి. ఈ లోపు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పచ్చివాసన అనేది రాకుండా వేసుకోవాలి కదండి. ఇదిగో స్పూన్ వేస్తున్నాను, స్పూన్ మీద ఇది వేసానండి, చాలు. ఇలా చిన్నగా వేపుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకుముందు నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. థౌజండ్కి చాలా దగ్గర చేశారు. ఇలాగే ఎన్నో వీడియోలు మీ ముందుకు వస్తాయండి. నా వీడియోలు మీరు ఎంకరేజ్ చేయాలి. Thank you అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేపుకున్నాం కదండి రెండు నిమిషాలు. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న టమాటా స్కూప్ను కూడా వేసేసుకుందాం. ఇలా మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. ఒక రెండు నిమిషాలు కానీ నిమిషంన్నర పాటు కానీ మగ్గిన తర్వాత మూత తీసుకుని చూసుకుందాం. కలుపుకోవాలి పై ఇలా కలుపుకుంటేనండి బాగా వేగుద్ది. టమాటా పేస్ట్ అనేది పచ్చివాసన రాకుండా మనం వేపుకోగలగాలి, అడుగు అంటకుండా. ఇందాక మీకు చూపించాను కదండి ఆయిల్, ఇంకో కొద్దిగా వేస్తున్నాను ఒక స్పూను. ఇందాక చూపించాను కదండి, ఇదిగోండి కసూరి మేతి కొంచెమే, ఇదిగోండి చిన్న టీ స్పూను ధనియాల పౌడరు, పెద్ద స్పూను మసాలా పౌడర్ అండి, ఇది వేసేస్తున్నా. నూనె వదిలిపెట్టే వరకు కూడా మనం వేపుకోవాలండి. కర్రీ అనేది బాగుండాలంటే ఎప్పుడు కూడా వేగిందనే తెలియాలంటే ఏం ఏమవుతుందంటే అండి, వేగిన వెంటనే నూనె మన ఆయిల్ అనేది వదిలిపెట్టేస్తుందండి. అప్పుడు కర్రీ పర్ఫెక్ట్గా వేగినట్టు.
టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. రెండు స్పూన్లు కారం కారం వేసాను. ఐదు నిమిషాల పాటు కూరని ఇలా చక్కగా వేగిపోయేలాగా మగ్గించుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులో ఇందా వేపు పెట్టుకున్నాం కదండి పన్నీరు, అది వేసేస్తున్నా. సాల్ట్ నేను వెనకాల వేస్తున్నాను, ఎందుకంటే సాల్ట్ కళ్ళుప్పు కూడా నీరు వదులుతుంది కదండి, వేగడానికి లేట్ అవుద్ది కాబట్టి కొంచెం మనం లాస్ట్లో వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసేసుకుందాం. కళ్ళుప్పు మనం సరిపడంత వేసానండి. చూసుకున్నాక చలవకపోతే వేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి, ఎంత పడుతుందో అంత వేస్తాను. సరే అండి, గ్లాస్ వాటర్ పట్టేస్తుంది, వేసేస్తున్నానండి. పావు లీటర్ గ్లాస్ అండి ఇది. టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుందండి వాటర్ ఇందులో. ఫ్లేవర్ అంతా పన్నీరు ముక్కలు పట్టే వరకు ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం మగ్గించుకుందాం. వాటర్ వేసాను కదండి, చిన్నగా ఉడికించుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. పెద్దగా మంట పెట్టేసుకున్నాం అనుకోండి అడుగు అంటుకుంటుంది, అందుకనేసి అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మూత పెడుతున్నానండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత తీద్దాం. ఐదు నిమిషాలు అయిందండి. చూసారండి, కర్రీ అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇలా కూర నుంచి ఆయిల్ అనేది విడిపోయిందండి, అంటే కరెక్ట్గా ఉడికిపోయినట్టు. మనం టేస్ట్ చూసి సాల్ట్ ఏమైనా పడితే వేసుకుందామండి. ఇలా జీడిపప్పు నానబెట్టుకొని పన్నీర్ కూర వండుకుంటుందండి, పచ్చి జీడిపప్పులానే ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది అనమాట. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఇలాగా. మనం ఉల్లిపాయలు వేపుకున్న దాంట్లోనే జీడిపప్పు వేపుకుని కూడా పొడిపప్పుని వేసేసుకోవచ్చండి. ఇలా నానబెట్టిన పప్పు ఏంటంటే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అందుకని నేను నానబెట్టి వండానండి. సాల్ట్ ఏమైనా పడదేమో చూసుకుందామండి.
సాల్ట్ కూడా సరిపోయిందండి, ఇంకా సాల్ట్ కూడా పట్టదు. కూర చాలా బాగా వచ్చిందండి. నేను కరివేపాకు వరకే వేసాను, కొత్తిమీర అందుబాటులో లేదండి నాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సూపర్ ఉందండి కర్రీ. వెజిటేబుల్ పలావ్లో కానీ, రోటీస్లో కానీ, చపాతీలో కానీ అసలు అదుర్స్ అండి, చాలా బాగుంటుంది. మీరు ఇలా చేయండి, చేసి నాకు కామెంట్ చేయండి. కలుపుతుంటేనే తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంది. మా పిల్లలు టేస్ట్ చేశారు, చాలా బాగా వచ్చిందమ్మా అన్నారు. సూపర్ ఉంటుందండి. ప్లెయిన్గా బిర్యానీ చేసుకొని ఓన్లీ టమాటా మాత్రం వేసుకోవాలండి, ఇంకేం వేయకూడదు. వేయకుండా ఇలా ప్లెయిన్గా చేసుకుని బిర్యానీ, ఇలా ఇలా చేసిన బిర్యానీ కూడా మీకు చూపిస్తాను నేను. సూపర్ అనమాట అసలు. ఇలా పులావ్ చేసుకున్నప్పుడు ఇలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకని ఇవాళ ఇలా చేశానండి నేను. పన్నీర్ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.